మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు ఈ నెల ఇరవై తారీఖున సోమవారం రోజున రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఎస్సీ వర్గీకరణ కొరకై రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు తిరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా అధికారి గారు పదమూడు జిల్లాలు తిరుగుతూ, అన్ని జిల్లాలు తిరుగుతూ ఇరవయో తారీఖున అనంతపురానికి విచ్చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ మాలా, మాదిగ, రెల్లి, డొక్కలి, చిందు, ఆది ఆంధ్ర అన్ని కులాల జనాభాలు ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేయాలి, జిల్లాలు వేడిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల వేడిగా వర్గీకరణ చేయడంలో భాగంగానే ఈ కమిషన్ రేపు వస్తున్నది. కాబట్టి మనమందరం కూడా MRPS మాదిగ దండోర కార్యకర్తలు, నాయకులు, మేధావులు, మహిళలు, విద్యార్థులు, యువసేన అందరూ కూడా రేపు ఇరవై తారీఖున పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అరవై మూడు మండలాలు, అలాగే అన్ని గ్రామాలు, అలాగే ఈ పెద్దపప్పూరు మండలంలో తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త మన ముప్పై ఏళ్ల పోరాటం, అలుపు ఎరగని పోరాటం, ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశాం. ఈ MRPS ఉద్యమము మన ఆకాంక్ష నెరవేర్బోయే నెరవేరబోతుంది. కాబట్టి మనమందరం కూడా మన వాణిని ఈ అనంతపురం జిల్లాలో మాదిగలు అత్యధికంగా ఉన్నారు. ఈ మాదిగల జనాభా ఎంత మటుకు ఉన్నది, అందరూ కూడా మన కోరిక అయినటువంటి ఎస్సీ వర్గీకరణ వాణిని వినిపించడానికి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని రేపు సోమవారమే ఏడు గంటలకే ఇక్కడ నుంచి ఈ పెద్దపప్పూరు మండలంలో నాలుగు వెహికల్లు, రెండు లారీలు, రెండు ఇటాక్సులు మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి ఒక్క మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు అందరూ కూడా మాకు చెప్పలేదు అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు వినతి పత్రాలు స్వీకరించడానికి మన కలెక్టరేట్కు వస్తున్నాడు అనంతపురానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం MRPS తరఫున అనుబంధ సంఘాలు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, అన్ని అనుబంధ సంఘాలు, అన్ని లీడర్లు అందరూ కూడా ఖచ్చితంగా తరలి రావాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన మండలంలో కాదు, అన్ని కుల సంఘాలు, వడ్డ సంఘం అయితేనేమి, రజక సంఘం అయితేనేమి, నాయబ్రాహ్మణ సంఘం అయితేనేమి, చేనేత కార్మిక సంఘం అయితేనేమి, రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కా పార్టీ, అలాగే బీజేపీ పార్టీ, సిపిఐ, సిపిఎం, అలాగే అన్ని అనుబంధ రాజకీయ పార్టీలు అన్నీ కూడా రేపు సోమవారం రోజున రాజీవ్ రంజన్ మిశ్రాకు వినతి పత్రాలు వర్గీకరణ ఖచ్చితంగా జరగాల్సిందే, మేము మాదిగలకు మద్దతు అని కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడానికి మన మండలం నుంచి కూడా అత్యధికంగా రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనబోతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మండల వ్యాప్తంగా ఖచ్చితంగా అందరూ కూడా రావాలని కూడా మీ అందరికీ మరీ మరీ తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా డప్పు తీసుకొని రేపు అనంతపురంలో జరగబోయే ర్యాలీ ర్యాలీగా పోయి రాజీవ్ రంజన్ మిశ్రాకు వినతిపత్రం ఇస్తాము. కాబట్టి మీ అందరూ కూడా రేపు అంబేద్కర్ విగ్రహం వద్దకు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా వెహికల్ కూడా అన్ని కూడా వాహనాలను కూడా తీసుకొని అంబేద్కర్ విగ్రహం వద్దకు రావాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి కార్యకర్త కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఖచ్చితంగా అర్లీగానే ఏడు గంటలకే మనము ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి ఎనిమిదిన్నర కల్లా మనము అక్కడ ఉండాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ప్రదర్శనగా అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగజ్జీవనరావు విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి ర్యాలీగా పోయి రాజీవ్ రంజన్ మిశ్రాకు వినతిపత్రం ఇవ్వబోతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా కుల సంఘ నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు, MRPS కార్యకర్తలు, అనుబంధ సంఘ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా మీరు అందరూ కూడా రేపు సోమవారం రోజు సన్నద్ధమై ఖచ్చితంగా ఉదయమే ప్రయాణమై వాహనాలు ఏర్పాటు చేశాం. మీరు అందరూ కూడా రావాలని కూడా మరీ మరీ తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.